Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. అందరూ అనుకున్నట్టే, ప్రొడ్యూసర్ నమ్మినట్టే కల్కి మూవీ వెయ్యి కోట్లు కొల్లగొట్టింది. స్టిల్ కలెక్షన్స్లో దూసుకుపోతూనే ఉంది. అయితే అందరూ కల్కి సినిమా సక్సెస్ అండ్ కలెక్షన్స్ మాత్రమే చూస్తున్న వేళ కొంతమంది ఫిలిం రిపోర్టర్స్ కల్కి ప్రొడ్యూసర్ అశ్విని దత్ చేసిన రిస్క్ గురించి మాట్లాడుతున్నారు. కేజీఎఫ్ టూ తర్వాత నిర్మాత ఓన్ రిస్క్ చేసి ప్రపంచమంతా అడ్వాన్స్ల మీద రిలీజ్ చేసిన సినిమా కల్కి మాత్రమే అని, దీంతో ఇప్పుడు వచ్చిన ఆ లాభాలన్నీ హోల్ అండ్ సోల్గా ప్రొడ్యూసర్కి అని నెట్టింట పోస్ట్ పెడుతున్నారు. అలా కాకుండా సినిమా రిజల్ట్ మరోలా ఉంటే ప్రొడ్యూసర్ పని అంతే అంటూ తన పోస్టుల్లో రాసుకొస్తున్నారు. tollywood లో ఉన్న కుర్ర హీరోల్లో young tiger N T R number one అని ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు సీనియర్ నటులు కోట శ్రీనివాసరావు. డ్యాన్స్లో, డైలాగ్ డెలివరీలో, యాక్టింగ్లో సత్తా ఉన్న వ్యక్తి తారక్ అని కోట కొనియాడారు. అంతేకాదు, యంగ్ టైగర్ యాక్టింగ్లో పొటెన్షియాలిటీ ఉందన్నారు. ఇక యంగ్ టైగర్ తర్వాత అల్లు అర్జున్, మహేష్ బాబులు తన లిస్టులో ఉన్నారన్నారు కోట. prabhas నాగశ్విన్ కాంబినేషన్లో వచ్చిన సెన్సేషనల్ సినిమా kalki two eight nine eight A D. ఈ సినిమా కేవలం తెలుగులోనే కాదు, హిందీలోనూ అద్భుతాలు చేస్తోంది. ఇప్పటికే పదిహేడు రోజుల్లో వెయ్యి కోట్లకు పైగా వసూలు చేసింది కల్కి మూవీ. మరీ ముఖ్యంగా ఉత్తరాదిన అయితే సినిమా దూకుడు మామూలుగా లేదు. అక్కడ రెండు వందల యాభై కోట్లకు పైగా వసూలు చేసింది ఈ మూవీ. బాహుబలి టూ, సాహో, సలార్ తర్వాత మరోసారి హిందీలో ఆకట్టుకున్నారు prabhas. హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ సింగ్ డ్రగ్ తీసుకుంటూ పోలీసులకు రెడ్ హ్యాండెడ్గా చిక్కడం tollywood ను షేక్ చేసింది. అమన్ సింగ్ అరెస్ట్ అనంతరం అతడి నుంచి శాంపిల్ సేకరించి ల్యాబ్కు పంపించారు. కొకైన్ పాజిటివ్గా తేలడంతో డ్రగ్స్ ఎప్పటి నుంచి తీసుకుంటున్నాడు, కేవలం వినియోగదారుడేనా, సప్లైలో రోల్ ఏమైనా ఉందా అనే కోణంలో పోలీసులు ఆరా తీస్తున్నారు. తన చార్మింగ్ లుక్స్తో సూపర్ స్టార్ మహేష్ బాబునే డామినేట్ చేస్తున్నారు సితార. రీసెంట్గా అంబానీ ఇంట పెళ్లి వేడుకకు తన తల్లి నమ్రత, తండ్రి మహేష్తో కలిసి వెళ్లిన సితార తన తండ్రి మహేష్తో పాటే ఆ ఈవెంట్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యారు. అంతేకాదు, ఈవెంట్కి వచ్చిన సెలబ్రిటీస్తో ఫోటోలు దిగుతూ అందరినీ ఆకట్టుకునేలా హంగామా చేశారు. ఇక ఆ ఫోటోల్లో బాలీవుడ్ హీరో రణ్వీర్ సింగ్తో సితారా పాప దిగిన పిక్ ఒకటి ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. నార్త్ జనాల్లో కూడా మన సితారకు క్రేజ్ వచ్చేలా చేస్తోంది. ఓ పక్క తన సూపర్ స్టార్ తండ్రితో సితారా పాప త్రూ అవుట్ ఇండియా వైరల్ అవుతున్న వేళ మహేష్ కొడుకు గౌతమ్ బాబు మాత్రం స్టార్ హీరోగా ఎంట్రీ ఇచ్చే ప్రయత్నంలో కాస్త బిజీగా ఉన్నారు. ఓ పక్క న్యూయార్క్లో తన బ్యాచిలర్ డిగ్రీ ఫినిష్ చేస్తూనే మరో పక్క అక్కడి ప్రముఖ యాక్టింగ్ ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్లో శిక్షణ తీసుకునేందుకు రెడీ అవుతున్నారని ఇన్సైడ్ న్యూస్. ఓ పక్క తన పాన్ ఇండియా ఫిలిం కా టీజర్ లాంచ్లో బిజీగా ఉన్న యంగ్ హీరో కిరణ్ అబ్బవరానికి సర్ప్రైజ్ షాక్ ఇచ్చింది తన ప్రేయసి రహస్య. తమ పెళ్లికి ఇంకో ముప్పై ఎనిమిది రోజులే ఉందంటూ తన ఇన్స్టా హ్యాండిల్లో వారిద్దరూ కలిసి ఉన్న ఫోటోలను, వీడియోను షేర్ చేసింది. మరో ముప్పై ఎనిమిది రోజుల్లో నిన్ను నా భర్త అనేందుకు ఆతృతగా ఎదురు చూస్తున్నా అంటూ పోస్ట్ పెట్టింది. దాంతోపాటే హ్యాపీ బర్త్డే కిరణ్ అంటూ తన ఫ్యూచర్ హస్బెండ్ను విష్ చేసింది రహస్య.
సెలబ్రిటీలో మనకు నచ్చిన ఇద్దరు స్టార్లు పిచ్చాపాటిగా కలిసినా మరేదైనా పర్సనల్ పని మీద మీట్ అయినా బయట చూస్తున్న జనాలు మాత్రం చాలానే అనుకుంటారు. అందులోనూ కొందరైతే ఆ ఇద్దరి కాంబోలో సినిమా అంటూ ఎన్నో ఊహాగానాలు క్రియేట్ చేస్తుంటారు, స్పెక్యులేట్ చేస్తుంటారు. ఇక తాజాగా Guruji Trivikram A P deputy C M పవన్ను కలిసిన వీడియోపై అలాంటి వదంతులే సృష్టిస్తున్నారు కొంతమంది. గురూజీ పవన్ను కలిశారంటే మరో సినిమా తెరకెక్కించేందుకే అడుగులు పడుతున్నట్టే అంటూ నెట్టింట పోస్టులు పెడుతున్నారు. అయితే ఈ పోస్టులు పట్టుకున్న పవన్ ఫ్యాన్స్ గురూజీ పవన్ను కలిశారంటే అదే జరగబోతుందని అర్థం కాదంటూ కౌంటర్ కామెంట్స్ చేస్తున్నారు. ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన ఇండియన్ టూ మిక్స్డ్ టాక్ను తెచ్చుకుంది. బాక్స్ ఆఫీస్ దగ్గర కాస్త డీసెంట్ కలెక్షన్స్ మాత్రమే కమాయిస్తోంది. దానికి తోడు ఈ మూవీ రన్ టైంపై అందరి నుంచి కామెంట్స్ ఎక్కువగా వస్తున్న పరిస్థితి. దీంతో రంగంలోకి దిగిన ఈ మూవీ టీం భారతీయుడు టూకు కత్తెర వేసేందుకు నిర్ణయం తీసుకుంది. ఇరవై నిమిషాలకు పైగా సన్నివేశాలను తొలగించనుంది. దీంతో ఈ మూవీ రన్ టైం మూడు గంటల నుంచి రెండు గంటల నలభై నిమిషాల డ్యూరేషన్కు తగ్గింది. కోలీవుడ్లో వెరీ సింపుల్గా అంకిత భావంతో సేవా గుణంతో ఉండే హీరోల్లో సూర్య ఒకరు. ఇక తన సినిమాలతో పాటే తను చేసే సేవా కార్యక్రమాలతో ఎప్పుడూ బస్ చేసే ఈ హీరో తాజాగా రక్తదానం చేశారు. చెన్నైలోని రాజీవ్ గాంధీ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి తన రక్తాన్ని డొనేట్ చేశారు. జూలై ఇరవై మూడున తన నలభై తొమ్మిదో బర్త్డే సందర్భంగా కాస్త ముందుగానే బ్లడ్ డొనేట్ చేశారు సూర్య. అంతేకాదు, ప్రతి బర్త్డేకు ఇలానే ఈ స్టార్ హీరో రక్తదానం చేస్తుంటారు.